కూటమి ప్రభుత్వాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను.
రైతుల సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గ ఎమ్మెల్యే కోండ్రు మురళీమోహన్ అన్నారు. రాజాం మండలం దోసరి గ్రామంలో రాజముద్రతో నూతనంగా ప్రచురించిన పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇక నియోజకవర్గంలో గల రాజాం, సంతకవిటి, వంగర, రేగిడి, రాజాం రూరల్లో రీసర్వే చేసిన గ్రామాల రైతులకు పదకొండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది పట్టాదారు పాస్ పుస్తకాలను పంపిణీకి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులంతా సుభిక్షంగా ఉండాలనే ఏకైక లక్ష్యంతో కూటమి ప్రభుత్వం శ్రమిస్తుందన్నారు. దేశంలో ఎక్కడా లేని అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో రెవెన్యూ సేవలు అందుబాటులోకి వచ్చాయన్నారు. దీంతో భూ సమస్యలన్నీ పరిష్కారమవుతున్నాయన్నారు.
ప్రతి వర్క్ జరగాలని మనం ఏదైతే మండలాలు పెట్టుకున్నామో మళ్ళీ వెనక్కి వెళ్ళి ఈరోజు డీసెంట్రలైజ్ చేసి మన ఇబ్బందులు ఏమున్నా మరి ఎవరి దగ్గరకు మీరు వెళ్ళిన అవసరం లేదు, డైరెక్ట్ గా మీ సెక్రటరీలు అప్లై చేయడం, అలాగే మన ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే దగ్గరుండి చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా భూమి అనేది సొంత ఆస్తిలా, అంటే మన సొంత బాడీలో పార్ట్లో ఊహిస్తాం. అందుకోసం అలాంటి భూమికి సంబంధించిన పాస్బుక్ మీద మరి ముఖ్యమంత్రి గారు ఉన్న ఆయన ఫోటో అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఫోటో అయి ఉండొచ్చు, అది ఎవరికి కూడా నచ్చల. సంతోషం. డెఫినెట్గా ఇలాంటి కార్యక్రమాలు చాలా మందికి ఇది ఒక ఉత్తేజం అవుతుంది. మరి దీంట్లో కూడా మనకున్న తోచినంత ఎంతో కొంత సహాయం చేస్తూ ముందుకు వెళ్ళాలని, అలాగే నన్ను ఈ కార్యక్రమంలో పాల్గొనే ఆహ్వానించిన మరి పెద్దలందరూ కూడా పేరు పేరున నాతో ఇచ్చేసిన మా పెద్దలందరికీ కూడా, అలాగే ఇక్కడ ఇచ్చేసిన మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.